ravichandran ashwin ఇటీవల రిటైర్మెంట్ విషయాం తెలిసిందే. 14 సంవత్సరాలకు పైగా అనేక రికార్డులో సృష్టించిన ashwin ప్రధాని మోడీ ప్రశంసించాడు. ఆస్ట్రేలియాతో బ్రిస్బన్ టెస్ట్ లో డ్రాగా ముగిసిన టెస్ట్ వెంటనే ashwin నిర్ణయం తెలిపాడు. ఈ నేపథ్యంలోనే ప్రధాని మోడీ లేఖ రాశాడు. ప్రధానమంత్రి ashwin అద్భుతమైన కెరియర్ ని కొనే ఆడాడు. తన కెరియర్ మొత్తం బ్యాట్స్మెన్ని తిప్పలు పెట్టేవాడు అని పేరుకున్నాడు. ఐకానిక్ జెర్సీ నెంబర్ అయిన నంబర్ 99 ని PM మోడీ ప్రేమగా గుర్తు చేసుకున్నాడు. 38 సంవత్సరాల అయిన అతను 6 సెంచరీతో పాటు 3553 పరుగులతో పాటు 24 సగటుతో 537 టెస్ట్ వికెట్లతో సాధించిన అద్భుతమైన రికార్డ్తో రిటైర్ అయ్యాడు. వన్డేల్లో 156, టీ20లో 72 వికెట్స్ కూడా సాధించాడు. ashwin retirement ప్రకటన ఆటలో ఊహించిన ట్విస్ట్ తో ప్రధాని మోడీ పోల్చాడు. అంతర్జాతీయ క్రికెట్ నుంచి మీ రిటైర్మెంట్ ప్రకటన భారత్ మరియు ప్రపంచంవ్యాప్తంగా ఉన్న క్రికెట్ అభిమానులకు ఆశ్చర్యం కలిగించింది.